మీ అందరికీ ఒక చిన్న మాట చెప్పుదామని మీ ముందుకు వచ్చినాను friends. Welcome back to my YouTube channel S P K Telugu vlogs. ఇప్పుడు నేను చెప్పబోయేది ఏంటంటే ఒక ఆడపిల్ల గురించి. తన పుట్టింట్లో తనే మగారాణిలాగా ఉంటుంది. తనకు పదింటి దాకా లెగకపోయినా, పది తెల్లారి పదింటి దాకా లెగకపోయినా కూడా తన బెడ్ కాడికి బెడ్ కాఫీ అన్నది వస్తుంది. త తన ఇంట్లో తన మగారాణిలాగా ఉన్నా కూడా అత్తారింట్లో ఎలా వస్తుంది, ఎలా ఉంటుంది అంటే ఐదింటికి లేచి వాకిలు ఊడ్చుకొని, ఇల్లు ఊడ్చుకొని, కలాపు జల్లుకొని, ముగ్గేసుకొని, అందరినీ లేపి మళ్ళీ ఇంట్లోకి వచ్చి ఇల్లు ఊడ్చి, గిన్నెలుంటే కడిగేసి, టీ పెట్టేసి, అందరినీ లేపి అందరికీ టీ కాఫీ ఇచ్చి, ఇంట్లో టిఫిన్ చేసుకొని, భర్తని ఆఫీసు భర్తని రెడీ చేసి ఆఫీసుకు పంపించి, పిల్లల్ని రెడీ చేసి స్కూలుకు పంపించి, అత్త మామకు టిఫిన్ పెట్టి, తన అన్నీ కడిగినవి అన్నీ తన టిఫిన్ చేసిన గిన్నెలు అవన్నీ కడిగేసి బట్టలు ఉతికేసుకొని తన టిఫిన్ చేసేవరకే టైం పది అవుతుంది. పదింటికి లే ప పదింటి దాకా లెగని ఒక ఆడపిల్ల ఐదింటికి లేచి పదింటి లోపున పని పూర్తిగా చేసుకొని తను ఒక ఒక నాలుగు ఇడ్లీ తినటానికి టైం పది పడుతుంది. దీంట్లో నుంచి మీరు అర్థం చేసుకోవాలి, ఒక ఆడపిల్ల ఇంట్లో ఉంటే ఏం పని చేస్తాను, నువ్వేం పని చేస్తానో, నేను పోయి ఆఫీసుకు పోయి సంపాదించుకొని వస్తాను, నువ్వు ఇంట్లో ఉండి కూర్చొని తినటమే కదా అని ప్రతి ఒక్క భర్త ఆడపిల్లల్ని ఈ సమాజంలో అట్లే అంటారు. కానీ తను చేసే పనులు మాత్రం ఎవరికి కనపడవు. సరే, పదింటి టిఫిన్ అయిపోయినాక మళ్ళా వంట చేసుకోవాలి. మళ్ళా వంట చేసి అన్నం వండి కూర వండేసి డిన్నర్కు అన్ని ఏర్పాట్లు చేసుకొని మళ్ళీ వాళ్ళు మళ్ళా అవన్నీ చేసుకునే వరకే పన్నెండు అవుతుంది. పన్నెండు అయినప్పుడు తన అత్తమామలకు భోజనం పెట్టి స్కూ క్యారేజ్ కట్టుకొని బాక్స్ కట్టి భర్తకిచ్చి పిల్లలకిచ్చి తన వాళ్ళని చూ వాళ్ళకు బాక్సులన్నీ వాళ్ళకి అన్నం తినిపించి తన ఇంటికి వచ్చేవరకు రెండన్న అవుతుంది కదా. తను రెండింటికి అన్నం తిని మళ్ళీ అన్నీ కడిగేసి కాసేపు పడుకుంటే కాసేపు పడుకుంటే T V bill, current bill, cable bill అని ఏదో ఒకటి వస్తూనే ఉంటుంది. అత్తమామలు కొంతమంది ఒంట్లో బాగాలేకుండా ఉంటారు కదా, అదంది అమ్మ ఇదంది అమ్మ అని అంటారు. తనకి ఏడ రెస్ట్ ఉంటుందండి. మళ్ళీ ఇవన్నీ చేసేవరకు మళ్ళా సాయంత్రం భోజనం టైం అయితేనే ఉంటుంది. పిల్లలు స్కూల్ నుంచి వచ్చే టైం అయితేనే ఉంటుంది. ఈ స్కూల్ కాడికి వెళ్ళి పిల్లలు తీసుకొచ్చి వాళ్ళకు స్నానాలు పోసి వాళ్ళకి ఏదో ఒకటి స్నాక్స్ అన్నది చేసి వాళ్ళకు తినబెట్టి వాళ్ళని ట్యూషన్ కాడ దింపేసి వచ్చి మళ్ళీ ఇంటికి వచ్చి మళ్ళీ గిన్నెలన్నీ కడుక్కొని మళ్ళీ ఇల్లు వాకిలు ఊడ్చుకొని మళ్ళీ సాయంత్రానికి భోజనం చేసి మళ్ళీ భర్త రాగానే భర్తకు వేడి నీళ్ళు పెట్టి పిల్లలు ట్యూషన్ నుంచి రాగానే పిల్లలకు కొంతసేపు క్లాసు చెప్పి వాళ్ళకు అన్నం తినిపించి వాళ్ళని పడుకోబెట్టి భర్తకు రాగానే భర్తకు భర్తకు అన్నం పెట్టి భర్త తిని అత్తమామలు తిని తన తిని పడుకునే వరకే టైం ఎట్లా పది అవుతుంది. మళ్ళా ఇల్లంతా ఊడ్చుకొని పక్కలేసి పిల్లల్ని పడుకోబెట్టి మళ్ళా పొద్దున టిఫిన్కి బియ్యం కడిగేసుకొని ప మళ్ళా పొద్దున టిఫిన్కి పిండి అయి రుబ్బుకొని టిఫిన్కి రెడీ పెట్టుకోవాలిగా. తను పడుకుండాక పది పదకొండు అవుతుంది కదా ఫ్రెండ్స్. ఎందుకు ఒక ఆడపిల్ల ఏ పని చేయదు, తన ఇంట్లోనే ఉంటుంది, మేము పని చేసి తెచ్చి పెడతాను, తన ఇంట్లో ఉండి కూర్చొని తినటమే. కానీ కొంతమంది భర్తలు అలా కూడా అంటారు. నేను అలా అనే వాళ్ళ కోసం మాత్రమే ఈ వీడియో చేస్తున్నాను. ఒక ఆడపిల్ల చేసే పనులు ఎంత కష్టంగా ఉంటాయి అంటే మీరు ఇంటికాడ ఉండి చూస్తేనే తను చేసే పనులు, తను చేసే కష్టాలు, తను పడే త్యాగాలు మీకు తెలుస్తుంది. తను ఎన్ని త్యాగాలు వదిలేసుకొని తన పుట్టింట్లో ఎట్లున్నా కూడా తన పుట్టింట్లో ఒక్క పని కూడా చేయకుండా వాళ్ళ అమ్మ నాన్న పెంచుతారు అన్నమాట. కానీ ఇక్కడికి వచ్చి అన్ని పనులు చేస్తుంది అంటే తను ఎంత త్యాగం చేస్తుంది అన్నది మీరు కూడా అర్థం చేసుకోవాలి. నేను అలా ఉన్న వాళ్ళకు మాత్రమే ఈ వీడియోస్ చేస్తున్నాను అన్నమాట. మిగతా వాళ్ళు ఎవరూ తప్పుగా అనుకోవద్దు. నన్ను ఒక చెల్లిగా అనుకోండి. నేను ఒక చెల్లిగా ఉండి మీకు ఈ విషయాలు మీతో షేర్ చేసుకోవాలనిపించింది చెప్తున్నాను ఫ్రెండ్స్. తన కూడా ఒక మనిషే కదా, తనకు ఒక గోల్ ఉంటుంది, ఒక కల ఉంటుంది కదా. తను ఇది అవ్వాలి అది అవ్వాలి అని ఎప్పటి నుంచో అనుకుంటూ ఉంటుంది కదా. కొన్ని కొన్ని పరిస్థితుల వల్ల అవన్నీ వదిలేసుకొని తన మ్యారేజ్ చేసుకొని మీ వెనకాల మిమ్మల్ని నమ్మి వచ్చింది అంటే మీరు తనని అర్థం చేసుకుంటారు అనే కదా. తన ఒక బయటికి వెళ్ళి జాబ్ చేస్తే తనకి ఎంత జీతం వస్తుంది, ఇంటికాడుండి ఇవన్నీ చేస్తే తనకి ఏమన్నా వస్తుందా? అయినా ఇది నా కుటుంబం, నా ఫ్యామిలీ, నా పిల్లలు, నా అత్తమామ, నా భర్త అనే కదా తను అనుకొని తన ఎన్ని పనులు చేస్తుంది అంటే తన కా తన కూడా ఒక జాబ్ చేసినట్టే కదా. ఈ మధ్యలో మీకు ఒంట్లో బాగాలేకపోతే మీరు ఇంటికాడుండి రెస్ట్ తీసుకుంటారు, సెలవు తీసుకుంటారు. కానీ తనకు మాత్రం ఈ ప్రతి ఒక్క రో ఏ ఒక్క రోజు తనకు మాత్రం సెలవు దొరకదు కదా. మాటకంటారు, నువ్వు ఇంటికాడే ఉంటున్నావు కదా, నీకు ఎప్పుడు సెలవే కదా, నువ్వేం పనికి పోతున్నావు అని. కానీ చేసేటన్ని పనులే కదా ఫ్రెండ్స్. ఆడవాళ్ళకి కూడా సేఫ్ అది సారీ వాళ్ళకు కూడా ఒక మనసు అన్నది ఉంటుంది కదా. వాళ్ళకు కూడా మీతో టైం పాస్ చేయాలి, టైం మీరు మీరు టైం కేటాయించి వాళ్ళని బయటికి తీసుకెళ్ళాలి, అటు తీసుకెళ్ళాలి, ఇటు తీసుకెళ్ళాలి అని వాళ్ళకు కూడా ఉంటుంది కదా. కానీ అవన్నీ కాకుండా వదిలేసుకొని మీకు సపోర్ట్ చేసి మీకు ధైర్యం చెప్పి నేనున్నాను, మీరు దేనికి భయపడకూడదు, మీకు నేను ఎప్పటికీ మీకు తోడుంటాను, మీ నా సపోర్ట్ మీకేనని మీ ఇంటి బాధ్యతలు అన్నీ తీసుకొని ఇంట్లో పనులు అన్నీ చేస్ చేసుకుంటూ వాళ్ళు ఉంటున్నారు అంటే వాళ్ళు ఖాళీగా ఉంటున్నారు, తిని కూర్చుంటున్నారని అని అనుకోకూడదు కదా, అది తప్పు కదా ఫ్రెండ్స్. నేనైతే మళ్ళీ చెప్తున్నాను, మీ అందరికీ అయితే కాదు, అలా ఉన్న వాళ్ళకు మాత్రమే నేను ఈ వీడియోస్ చేసినాను. మీరు తప్పుగా అయితే ఎవరు అనుకోవద్దు. అలా అనుకుంటే మాత్రం నేనైతే సారీ అయితే అడుగుతున్నాను ఫ్రెండ్స్. నేను అలా ఉన్న వాళ్ళకి మాత్రమే చేసినాను. కొంతమంది ఉంటారు, తనేం పని చేస్తుంది, నేను సంపాదించుకొని వస్తే తను కూర్చొని తినటమే కదా అని. అలా మూర్ఖంగా ఆలోచించొద్దు. తను చేసేటి కూడా ఒక పనులే కదా. మీకన్నా కాసేపు ఖాళీ రెస్ట్ దొరుకుద్ది కానీ తనకు అది కూడా దొరకదు కదా. ఈ మధ్యలో మీ అత్త మామలు తిట్లు తినటం, అది తినటం, ఇది తినటం అవి కూడా ఉంటాయి కదా.
నా వీడియో ఎలా అనిపించిందో, ఆ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మా వీడియో మరికొంతమందికి చేరుద్దని, నాకని చేరుద్దని నేను రిక్వెస్ట్గా లైక్ అడుగుతున్నాను, కామెంట్ అడుగుతున్నాను. ఎలా అనిపించింది అన్నది కూడా కామెంట్ చేయండి. నేను ఏదైనా తప్పుగా మాట్లాడుంటే మీ అందరికాడ మనస్ఫూర్తిగా అయితే సారీ అయితే అడుగుతున్నాను. నేను అలా ఉన్న వాళ్ళ కోసం మాత్రమే చేశాను ఫ్రెండ్స్.